మనం చూస్తున్న కాయలు భైరవ బి9 కాయలండి. మన అన్నగారు మనకి బాగా దోస్తు అన్నాయి, శంకర్ నాయక్ అన్నాయి. ఒకసారి మన అన్నగారు మాట్లాడుదాం. ఏ గ్రామం అన్న?
నక్కగూడెం గ్రామం, చింతలపాలెం మండలం, సూర్యాపేట డిస్టిక్.
సూర్యాపేట డిస్టిక్. ఈ వెరైటీ ఏంటి కాయలు?
భైరవ బి9.
భైరవ బి9. ఎంత వేసుకున్నారు?
నేనా 35 కుంటలు, 25 కుంటలు ఉంటుంది.
25 అంటే 25 సెంట్లు వేసారు.
25 కుంటలు.
25 కుంటలు,
కుంటలు కుంటలు.
25 కుంటలు.
అరెకరం,
అరెకరం మీద కొద్ది పెద్ద పెచ్చు.
60 సెంట్లు. ఎప్పుడు పెట్టారు ఈ తోట?
నేను డేట్ గుర్తులేగా అసలేరులో పెట్టిన, మక్కార్తి రేపు తగులుద్దనగా పెట్టిన.
అదే జూలై 25, 26 తారీఖులో పెట్టారు. అంటే 6 నెలలు దాటిన తోట పెట్టి.
అవును,
ఒకసారి చూడండి, మన మిర్దా క్రాప్ సైన్స్ నుంచి భైరవ బి9 కాయలు కటింగ్ జరిగింది. మన అన్నగారు చూపించు. ఇవన్నీ భైరవ బి9 కాయలండి. తాలుకాయలు ఏరారు. ఇందులో ఒక 10 బోదలు, 10-12 బోదలు ఉంటాయండి భైరవ బి9 కాయలు. మొత్తం ఒక 60 సెంట్లు ఎన్ని క్వింటాలు అయితే అనుకుంటున్నారు మీరు?
ఇప్పటికైతే 10 అవుతాయి, తర్వాత ఒక 5 అవుతాయి.
60 సెంట్లు ఇప్పటికైతే 10 అవుతాయి, తర్వాత ఒక 5, టోటల్ 15 క్వింటాలు.
5 తోటలు 15 క్వింటాలు.
మీకు పర్లేదండి ఇత్తనం బాగా కాసిందా?
ఏ బాగా నెంబర్ 1 కాసింది. 15 క్వింటాలు అంటే మంచిగానే కాసింది.
ఒకసారి అయితే అడిగి
అయితే ముందు ఇంకా ఒక నెల ముందు కోసినట్టయితే ఇంకా కాసేదే.
ఇంకా
కాకపోతే ఏపు మీద ఉంది తోట, పచ్చికాయలు రాలుతాయని కోయల.
కోయటానికి కూలీలకి ఎలా ఉంది ఇది?
బాగానే ఉంది. కూలికైతే 10 మంది 9 మందికి వస్తారు.
9 మంది. ఎందుకని 10 మంది 9 మంది వస్తారని చెబుతున్నా?
సైజ్ ఎక్కువ ఉందిగా కాయ,
సార్ చూడండి సైజు, కాయ గట్టితనం, గింజ కాయ నిండా గింజనండి. ఒక 2 రోజులు ఉంటే కుప్పబడిద్ది.
అంతే బాగుంది. విత్తనం అయితే వేసుకోవచ్చు.
వైరస్ కాకింది తోట మీకు?
వైరస్ రాలేదు అసలు, ఒక్క చెట్టు కూడా రాల.
వైరస్ కూడా రాలా. నల్లి
నల్లి వచ్చిందిలే కానీ లైట్గా. ఇప్పుడు కూడా నల్లి లేదు. ఇప్పుడు కూడా ఎగురు పెడుతూనే ఉంది తోట.
ఇప్పుడు కూడా ఎగురు పెడుతూనే ఉంది.
నీళ్లు పెట్టడమే ఆలస్యం, పెడుతూనే ఉంది.
మందు జల్లి నీళ్ళు పెట్టి మందులు కొట్టుకుంటే
ఇప్పుడు కూడా పూత కనబడుతూనే ఉంది కోసిన. నేను ఇప్పుడు దాదాపు 2 నెలలు అవుతుంది బందు కొట్టగా, పూత మీదే ఉంది.
మన పక్క రైతులు ఏమంటున్నారు?
విత్తనం మంచిదే అని అంటారు. రేపు వచ్చే సంవత్సరం తీసుకుందాం అని అనుకుంటారు.
మీకు ఎలా ఉంది?
నాకైతే నచ్చింది, బాగానే ఉంది. నమ్మకం మీద వేసినందుకు బాగానే ఉంది.
ఎక్కడ నమ్మకమైన ఒక 6 ప్యాకెట్లు వేశారు.
6 వేసిన, 8 ప్యాకెట్లు, 8 ప్యాకెట్లు వేసిన.
8 ప్యాకెట్లు, 8 ప్యాకెట్లు తీసుకుని ఒక 60 సెంట్లు పెట్టారు.
అవును.
సార్ చూడండి, మన మృదా క్రాప్ సైన్స్ నుంచి భైరవ బి9 కాయలు ఇవి. తాలు శాతం తక్కువైందండి. తాలు కూడా చూడండి, ఎకరంలో కాయలు అయ్యి తాలుకాయలు. ఇవన్నీ పండుకాయలండి. కాయ థమ్సప్ కలర్ వచ్చింది, మంచి కలర్ వచ్చింది. సరే కాయ చూడండి, ముడత ఎక్కడా లేదు. కాయ సైజు చూడండి, 4 అంగనాల నుంచి 4 అంగనాలన్నర ఉంటుంది. మంచి కలరు, కాయ నిండా గింజ చూడండి, ఎక్కడ వచ్చినా కానీ గింజ గట్టిగా ఉంది. ముడత ఎక్కడా లేదండి, చాలా క్వాలిటీగా ఉంది. మరి అన్నయ్య వేసుకున్నందుకు నాకు చాలా బాగుంది, సంతోషంగా ఉంది.
అవును,
మంచి దిగుబడి వచ్చిందని చెబుతున్నాడు మన శంకర్ నాయక్ అన్నయ్య.
ఏ కాయలు అయితే బాగానే ఉన్నాయి, దిగుబడి కూడా రావటం మంచిగానే వచ్చింది.
మంచిగానే వచ్చింది. మార్కెట్లో ఏ రేటుకి అడుగుతున్నారు ఇక్కడ తేజాలు?
ఇక్కడైతే ప్రస్తుతం 18, 19 అట్లా అడుగుతుర్రు.
18, 19,
17.5 కాడ నుంచి 19 లోపల అడుగుతుర్రు.
19 లోపల అడుగుతున్నారు.
ఏసుకి పెట్టేవాళ్ళేమో ఎక్కువ ఒక రేటు ఒక రూపాయి ఎక్స్ట్రా పెడుతుర్రు. ఇంకా పోయేవాళ్ళేమో 17, 17.5 మార్కెట్కి పోయేవాళ్ళు అంత పెడుతుర్రు.
ఇంకా మందులు కొట్టండి, మనకి ఇంకా మంచి బలం వేసుకొని పైపాటికి మందులు కొట్టుకుంటే పైర కాపు మంచి కాపు వచ్చే అవకాశం ఉంటుంది.
కాపు మీద ఉంది ఇప్పుడు కూడా, పూతలు కనపడుతూనే ఉన్నాయి.
పూతలు కనపడినట్టుగానే
కానీ మనమే ఇంకా ఇప్పుడు ఇంకా నెలకి ఇంకా మాకెళ్ళి ఆవులు బరుగులు విడిచిపెడతారు. ఇంకా మన కావులు ఉండలేము, అది వదిలేస్తున్నాం.
విడిచిపెడతాం. కావిలో ఉండాలని చెప్పి వదిలేస్తున్నాం, కానీ ఎండాకాలం కూడా కాసిద్ది.
లేకపోతే కాస్తుంది, కాస్తుంది, దాంట్లో డౌటే లేదు.
ఏందంత కాన్ఫిడెన్స్ చెబుతున్నావు నువ్వు?
ఎందుకంటే తోట ఇప్పుడు చూసినా అట్నే ఉంది,
అట్నే ఉంది, కాసిద్దని నమ్మకం ఉంది,
నమ్మకం ఉంది, పూత మీదే ఉందిగా. అవును, రెండే
అందుకని కాసిద్ది. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో గేదెలు వదిలిపెడతారు కాబట్టి వదిలిపెట్టుకోవటం, ఉన్న కాయలు కోసుకొని.
వదిలిపెడతారు కాబట్టి కంపల్సరీ ఇంకా వదిలిపెట్టడమే, మనం కోసుకోవడమే.
లేకుంటే అంటే ఇప్పుడు అర ఎకరం వచ్చేసి 15 క్వింటాలు వచ్చింది నీకు.
అవును,
అదే గేదెలు వదిలిపెట్టకుండా ఉంటే 18 క్వింటాలు 20 క్వింటాలు, అప్పుడు ఎకరం 36 చొప్పున తీసినట్టే నువ్వు.
ఇంకా 18, 20 వస్తుంది అంతేగా.
ఓకే, thank you అండి.
ఓకే.
మంచి రేటు.